నమస్కారం సార్, అందరికీ నమస్కారం. మా బిడ్డకి బ్లడ్ క్యాన్సర్ ఉండింది ఇంతకుముందు. ఆపరేషన్ అయ్యి బాగున్నాడు. ఇప్పుడు ఇన్ఫెక్షన్ అయ్యి బాబుకి lungs problem, heart problem, liver మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది. ఐసీయూలో ఇంటర్నెట్లో పెట్టినారు. దయచేసి ఏదైనా హెల్ప్ చేయండి, సహాయం చేయండి సార్, ప్లీజ్.
చూసారు కదా మిత్రులారా, ధర్మవరం సైనిక్ కాలనీకి చెందినటువంటి రమేష్ శ్రీలత గారి కుమారుడు భరత్ రాజ్ ధర్మవరంలో ఓ ప్రైవేట్ కళాశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. ప్రస్తుతం ఈ అబ్బాయి ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది. గతంలో బ్లడ్ క్యాన్సర్తో బాధపడిన ఈ భరత్ రాజ్ ప్రస్తుతం హార్ట్ మరియు లంగ్స్ సమస్యతో బెంగళూరులోని సెయింట్ జాన్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం కండిషన్ చాలా సీవియర్గా ఉంది, ఐసీయూలో ఉన్నారు. మన సాయం వారికి తప్పనిసరిగా అవసరం ఉంది. మీకు వీలైనంత వారికి ఫోన్పే ద్వారా సహాయం చేయండి. మీకు ఏదో ఏదైనా అనుమానం ఉంటే ఈ డిస్ప్లే చేసిన నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని, అవసరమైతే వీడియో కాల్ చేసి మీరు కన్ఫర్మేషన్ చేసుకుని వారికి సాయం చేయండి మిత్రులారా. మన సాయం అయితే చాలా తప్పనిసరి అవసరం వారికి. దయచేసి సహాయం చేయండి, మానవత్వంతో స్పందించండి.